నేనండో ఈ మీ వదిన మనం ఈరోజు మనం చిట్టి కాకరకాయతోటి గుత్తి కాకరకాయ చేసుకుందామండి. వీటిని కంచె కాకరకాయలని, నాటు కాకరకాయలని కూడా అంటారండి. వీటికి కాస్త కండ తక్కువగా ఉంటుంది, గింజలు ఎక్కువగా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. నేను చేసిన స్టైల్లో కనుక ఈ చిట్టి కాకరకాయలతోటి గుత్తి కాకరకాయ చేశారా, పిల్లలు కూడా ఒక్క కాకరకాయ మిగిల్చకుండా పూర్తిగా లాగిచ్చేస్తారండి. అంత టేస్టీగా ఉండే ఈ కాకరకాయ కారాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా పావు కేజీ కాకరకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి మధ్యకి గాడి చేసుకొని పైన తొడిమెలు తీయకుండా తొడిమెలు ఉంచి ఈ మొత్తాన్ని ఇలా రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా మనం గాడిని చేయడం వల్ల ఆయిల్ లోపల వరకు వెళ్ళి దీంట్లో గింజలు కాస్త ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి మొత్తం కూడా క్రంచీగా మారి మనం తినేటప్పుడు పంట కింద చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకున్న కాకరకాయల్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక పావు గంట పాటు పక్కన ఉంచాలి. ఈలోపు పొయ్యి మీద కళాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసుకొని అది బాగా హీట్ అయ్యాక ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. సిమ్లో ఉంచకూడదు, హైలో ఉంచకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచితేనే మనకి అలా ఫ్రై చేసుకుంటేనే ఆయిల్ కాకరకాయ లోపల వరకు వెళ్ళి గింజలన్నీ చాలా క్రంచీగా కరకరలాడుతూ కాకరకాయ చాలా బాగుంటుంది. ఈ కలర్ వచ్చాక మొత్తం కాకరకాయలని ఒక స్ట్రైనర్ సహాయంతో స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన ఉంచండి. కాస్త చల్లారనివ్వండి. ఆలోపు కారాన్ని తయారు చేసుకుందాం. దానికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ ఉంచి మూడు టేబుల్ స్పూన్ల పల్లీలని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోండి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. అవి కాస్త ఫ్రై అయ్యాక మాత్రమే నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసి స్టవ్ను సిమ్లోనే ఉంచి అటు ఇటు తిప్పుతూ మనము కాస్త క్రంచీగా అంటే కరకరలాడేంత వరకు కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక వెల్లుల్లి మొత్తాన్ని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆలోపు ఇవన్నీ చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక కురుడి చిప్పను తీసుకుంటున్నాను. కురుడి కొబ్బరికాయను తీసుకొని హాఫ్ కట్ చేసి ఒక చిప్పని ఈ కారం కోసం ఉపయోగిస్తున్నాను. మన నార్మల్ కొబ్బరి చిప్పల కన్నా కూడా ఇలా కురుడి ఎండు కొబ్బరి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటారా, మనం మామూలు కొబ్బరి చిప్పలు అయితే వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతాయండి మనం కొట్టినప్పుడు. కానీ ఇలా కనుక మనం కురుడికాయను ఉపయోగించినట్లయితే వాటర్ మొత్తం లోపల ఇంకుతాయి కాబట్టి కొబ్బరి లోపల కొబ్బరి కాస్త కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వీలైతే ఇలా కురుడి చిప్పలను ఉపయోగించడానికి ట్రై చేయండి. ఇలా మనం సన్న ముక్కలుగా కట్ చేసుకొని చివరిగా ఒక ముక్కను ఉంచుకొని దాన్ని గార్నిషింగ్ కోసం ఉపయోగించుకోవాలి. ఒక గ్రేటర్ సహాయంతో పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ తోటి సన్న సన్న రిబ్బన్స్ లాగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి తురుమును తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ను తీసుకొని పూర్తిగా చల్లారిన ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వాటిని వేసి వాటితో పాటు ఎండు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పల్లీలను కూడా వేసి ఒక పల్స్ ఇవ్వండి. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. అదే మిక్సీ జార్లో పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని, కాస్త పసుపుని వేసి గ్రైండ్ చేసుకున్నామా మన కారం సిద్ధమైనట్లే. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇలా అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారాలు సమానంగా ఉంటాయండి. ఇప్పుడు ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ని సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. పొయ్యి మీద ఒక కళాయిని పెట్టి కాస్త ఆయిల్ని వేసి దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసి వీటితో పాటు రెండు ఎండుమిర్చిని, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఆనియన్స్ బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు ఆనియన్స్లో పచ్చిదనమే ఉండకూడదండి. రెడ్ కలర్కి ఖచ్చితంగా వచ్చి తీరాలి. అప్పుడే మన కాకరకాయల కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం పచ్చిగా ఉంచేసామా త్వరగా పాడైపోతుందండి. కాబట్టి ఆనియన్స్ బాగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అవి కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా యాడ్ చేసి మొత్తాన్ని మరో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. ఎందుకంటే ఎక్కడైనా కాస్త పచ్చిదనం ఉంటే ఫ్రై అయిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న కారం మొత్తాన్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలపండి. రెండు మూడు నిమిషాల తర్వాత మనము ఒక్క రెమ్మ కరివేపాకుని, కాస్త ఉప్పుని సరి చూసుకోండి. ఉప్పు తగ్గినట్లయితే ఈ స్టేజ్లో ఉప్పుని యాడ్ చేసుకొని ముందుగా గ్రేట్ చేసి పెట్టుకుని ఎండు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసామా మన చిట్టి కాకరకాయతో గుత్తి కాకరకాయ రెడీ అయినట్లే. చిన్న పిల్లలు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం గాడి చేయడం వల్ల మనం తిప్పేటప్పుడే కారం మొత్తం ఆ గాడి లోపలికి వెళ్ళి కాకరకాయ కూడా ఉప్పు కారం పట్టి ఎంతో అద్భుతంగా ఉండే చిట్టి కాకరకాయని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అన్నట్లు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.